భారీ వర్షాలు వరదల కారణంగా తీవ్రంగా ఇబ్బందులు పడ్డ విజయవాడ పదిహేడు డివిజన్ ప్రజలకు కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి విహట కృష్ణారెడ్డి ఇంటింటికి వెళ్ళి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది కావులి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షుడు బుబ్బాయి విఠలసాయి ఆధ్వర్యంలో మూడు వందల యాభై దుప్పట్లను కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయించడం జరిగింది ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ దుప్పట్లను పంపిణీ చేయడం జరిగింది ప్రతి ఇంటికి ఆయనే స్వయంగా వెళ్ళి దుప్పట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు అబ్బాయి వాళ్ళు కావల నుంచి వచ్చి జనసేన పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు ఆయన వచ్చి ఎమ్మెల్యే ప్రజల జీవితాలు బాగుత్వాసం నిరంతరం పరితపిస్తూ వాళ్ళ వాలంటీర్లందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేత నిరంతరం కూడా పనిచేపించినందుకు స్థానిక ఎమ్మెల్యేలు ప్రత్యేకంగా అభినందిస్తూ ముఖ్యంగా ఈ ప్రాంతానికి నన్ను నుంచి కావల ఎమ్మెల్యే నన్ను ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్గా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కలిసి రోజున ఈ ప్రాంతానికి సుభక్షంగా ఉండేటట్టు ప్రజల్లో మనవధైర్యాన్ని నింపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి అందించడం కూడా జరిగింది కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా ధైర్యంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు వినిపించడం ముఖ్యంగా జన్ల కో లో భాగంగా రావలి పట్టణ తెలుగు జనసేన అధ్యక్షుడైనటువంటి సాయి నాయకత్వంలో జనసేన కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఆయన సొంత నిజంతో దాదాపు మూడున్నర మంది మంచి వాల్యుబుల్ కలిగిన మంచి క్వాజిటీ ఉన్నటువంటి దుప్పటిను తెచ్చి ఈ రోజు ఈ ప్రాంతానికి కార్యక్రమా నగర కూడా పంచడం జరిగింది ఈ సందర్భంగా జనసేన పట్టణ అధ్యక్షుడు బొబ్బాసాయి ప్రత్యేకంగా అభ్యయన్ ఈ స్ఫూర్తి ఇవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో బాగా ఉండాలని మిమ్మల్ని మిస్పెర్గా చెప్పిన చాలా మంది దాతలు ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా పేర్కొన్నా ఉన్నప్పుడు కాదు లేనప్పుడు సహాయం చేయడం చాలా గొప్ప ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టడం కాదు ఆకలితో అలమటించేవాడికి అన్నం పెట్టడం గొప్ప ఒక మంచి దాతృత్వ హృదయంలో గొప్పా సాయి సీజన్ నిర్వహించినటువంటి కార్యక్రమానికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా వారిని అభివృద్ధిస్తూ